Godurukappa Godava. ఎలుగుబంటికి గోదురుకప్ప మీద చాలా కోపం వచ్చింది. తాను కుందేలును పట్టుకోవటానికి పోతున్నప్పుడు తనకు తప్పుదారి చూపించి మోసగించింది గోదురుకప్పేనని ఎలుగుబంటి అనుకుని దాని మీద పగ తీర్చుకోవటానికి నిశ్చయించింది. ఈ అవకాశం దానికి అదే వారం దొరికింది. ఎలుగుబంటికి గోదురుకప్ప మడుగు ఒడ్డున నిద్రపోతూ కనిపించింది. ఎలుగుబంటి తన చేతిలో ఉన్న గొడ్డలి కింద పెట్టి వెనకగా వెళ్ళి గోదురుకప్పను తన పంజాతో పట్టి పైకెత్తింది. గోదురుకప్ప కంగారుగా నిద్రలేచి ఎలుగుబంటి కళ్ళల్లోకి సూటిగా చూసి ఆశ్చర్యపడింది. బాగున్నావా గోదురుకప్ప? పిల్లా జిల్లా అంతా క్షేమమేనా? పాపం, ఇక నీకు వాళ్ళని చూసే గీత లేదు మరి అన్నది ఎలుగుబంటి. ఎలుగుబంటికి తన మీద ఎందుకో కోపం వచ్చినట్టు గోదురుకప్ప వెంటనే గ్రహించి, అకారణంగా అట్లా అంటావి మామా అన్నది కొంచెం భయపడుతూ. నన్ను చూసి వేళాకోళం చేసినప్పుడు కాస్త ముందు ఆలోచన ఉంటే సరిపోయేదిగా, ఇప్పుడు అమాయకంగా మొహం పెడతావేం అన్నది ఎలుగుబంటి. గోదురుకప్పకు ఎలుగుబంటి మాటలు కానీ ధోరణి కానీ బొత్తిగా అర్థం కాలేదు. నేను నీకు ఏం అపకారం చేశాను అన్నది. కుందేలు అటుగా వెళ్ళిందని చెప్పింది నువ్వు కాదు, నీకు నాతో పరాచకాలా? నాకు దొరకకుండా తప్పించుకుపోదామనే అది సాధ్యమే అనుకున్నావా? నా సంగతి నీకు తెలియదు అన్నది ఎలుగుబంటి. ఎలుగుబంటి మాటలు ఇప్పటికీ గోదురు కప్పకు అర్థం కాలేదు. కానీ ఎలుగుబంటి తన ప్రాణం తీసేస్తుందని మాత్రం స్పష్టంగా అర్థమైంది. అందుచేత గోదురు కప్ప తాను చెయ్యని తప్పు ఒప్పుకుంటూ, ఈసారి మన్నించు మామా, అటువంటి తప్పు ఇంకెప్పుడూ చెయ్యను, నా మాట నమ్మరాదు అని బతిమాలసాగింది. ఎలుగుబంటి కోపంతో పళ్ళు కొరికింది. నన్ను ఈసారి వదిలేశావంటే నీకు కడవంత తేనె తుట్టే చూపిస్తాను మామా అన్నది గోదురుకప్ప. ఎలుగుబంటికి జాలి కలగలేదు. గోదురుకప్పను ఎట్లా చంపటమా అని ఆలోచించసాగింది. అది నీళ్లల్లో చావదు, నిప్పుల్లో వేస్తే చస్తుంది. కానీ ఎలుగుబంటి దగ్గర ఆ సమయానికి నిప్పు లేదు. ఎలుగుబంటి ఆలోచన గోదురుకప్పకు అర్థమైంది. అది ఏడవటం మాని, మామ నన్ను ఎలాగూ చంపదలిచావు గనక నేను కోరిన విధంగా చంపు. అదుగో ఆ కనబడే చాకి బండ మీద నన్ను పెట్టి నీ గొడ్డలతో నన్ను తెగవెయ్యి, మడుగులో ఉన్న నా వాళ్ళని చూస్తూ ప్రాణాలు విడుస్తాను అన్నది. ఎలుగుబంటికి ఇది మంచి ఆలోచనగానే కనబడింది. అది గోదురుకప్పను చాకి బండ మీద పెట్టింది. గోదురుకప్ప తన వారి కోసం వెతుకుతున్న దానిలాగా అటు ఇటు కలయిజూడసాగింది. అప్పుడు ఎలుగుబంటి కోపంగా తన గొడ్డల్ని రెండు చేతుల పట్టి బలంగా పైకెత్తింది. గొడ్డల మీద పడే లోపల గోదురుకప్ప నీటి మడుగు మధ్యకు ఒక్క దూకు దూకి వెళ్ళిపోయింది. రాతి దెబ్బ తగిలి ఎలుగుబంటి గొడ్డలి కాస్త రెండు ముక్కలైపోయింది. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులతో సబ్స్క్రైబ్ చేయించండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. అలా చేసి మమ్మల్ని ఎంతో ప్రోత్సహించిన వారు అవుతారు మీరు. Thank you.